Hi all, welcome to mini vlog. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా ఈజీగా సింపుల్గా చేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి యాపిల్స్ కొన్ని కట్ చేశాను, డేట్స్, తర్వాత పైనాపిల్. పైనాపిల్ వెయిట్ మేనేజ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇందులో లో క్యాలరీస్ ఉంటుంది. నెక్స్ట్ విటమిన్ సి కూడా ఉంటుంది. స్కిన్ హెల్త్కి చాలా మంచిది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి ఏదైనా దెబ్బ తగిలింది అనుకోండి, అది తొందరగా హీల్ అవ్వడానికి కూడా పైనాపిల్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ దశావతార గంజి, ఇది రెసిపీ అడిగారు. నెక్స్ట్ టైం మళ్ళీ నేను మిక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో షేర్ చేస్తాను. ఇందులో బ్లాక్ రైస్, రెడ్ రైస్ అనేసి 10 రకాల రైస్లను వచ్చి ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మార్నింగ్ టైం జస్ట్ గంజి చేసేయడమే. ఇంకా మా పిల్లలకి డార్క్ చాక్లెట్ ఇచ్చాను. ఫస్ట్ సిరియస్కి ఇస్తే చిన్నబాబు పెద్దబాబుకి ఇస్తున్నారు, పెద్దబాబు చిన్నబాబుకి ఇస్తున్నారు. అది కొంచెం అలవాటు చేశాను, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వాళ్ళిద్దరూ ఒకరికొకరు షేర్ చేసుకోవాలి అనేసి. లేకపోతే ఎప్పుడన్నా వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెడితే దానికోసం ఫైట్ చేసుకుంటూ ఉంటారు. అలా ఉండకూడదు అనేసి ఇలా పెట్టాను అనమాట. నెక్స్ట్ పైనాపిల్ తినిపిస్తూ ఉంటే తినట్లేదు, వాళ్ళకి కొంచెం ఒక విధంగా ఉంది. మాకు కూడా అది తినేకి అంతగా అవ్వదు, అందుకనేసి ఇంకా జ్యూస్ చేసేస్తున్నాను. జ్యూసర్లో అయితే కొంచెం ఈజీగా ఉంటుంది తాగడానికి అనేసి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అన్నా పైనాపిల్ తినాలి అనేసి డిసైడ్ చేసుకున్నాను అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుంది. మనం షాప్స్లో తీసుకున్నట్లయితే కన్నా ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువ వాటర్ యాడ్ చేసేస్తారు, మళ్ళీ స్వీట్గా ఉండడం కోసం చక్కెర వేసేస్తూ ఉంటారు. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బెటర్. నేను కొంచెం హనీ యాడ్ చేసి ఇచ్చేసాను. మా హస్బెండ్కి ఇంకా టైం అవుతోంది అనేసి తనకి ఇలా జ్యూస్ చేయించేసాను. మా పిల్లలు జ్యూస్లు అయితే చాలు, ఏ జ్యూస్లు అయినా మంచిగా తాగేస్తూ ఉంటారు. సో ఇది వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేయండి. మా హస్బెండ్కి అయితే ఇలా గంజి, నెక్స్ట్ పైనాపిల్ జ్యూస్ ఇలా గ్లాసెస్లో వెయిట్ చేశాను. తనకు వర్క్ ఉందనేసి వెళ్ళారు, ఇలా గ్లాస్లో అయితే తాగేస్తారు అనేసి ఇలా చేయించేసాను అనమాట. ఇంత ఈరోజు నా morning mini short video and healthy breakfast. మా పిల్లలు కొంచెం వాటర్ వేసి ఇలా చేయి.